రెండవది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మీరు మాట్లాడుతున్నారు, ఎలా స్పందించారని. మీరు చెప్పినటువంటి సంఘటనలన్నీ కూడా ఎవరో తెలియనటువంటి వ్యక్తులు చేసినటువంటి వాటిని ప్రభుత్వం మీద రుద్దారు కదా. మేమేమంటున్నామంటే మీ ప్రభుత్వంలో జరిగినటువంటి దాన్ని మీరు బాధ్యత ఎందుకు తీసుకోరు అని అడుగుతున్నా. ఎలా స్పందించారని మీరు అడుగుతున్నారు. తండ్రి ఏమో లండన్లో తిరుగుతున్నాడు, కొడుకేమో ముంబైకి వెళ్ళేసి క్రికెట్ చూస్తున్నాడు. ఇదా
వెళ్ళారు కదా ఇన్సిడెంట్, కాశీబుగ్గ వెళ్ళారు కదా లోకేష్.
ఇదా అంటే సార్, కాశీబుగ్గ వెళ్ళారు, ఆ కుటుంబాలని మీరు పరామర్శించి ఏ ఏ కుటుంబాల్లో చనిపోయారో వాళ్ళకి ఏ విధంగా మీరు సహాయ చర్యలు చేశారో వారికి సహాయం చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో తుఫాను విపరీతమైనటువంటి నష్టాన్ని తీసుకొచ్చింది. ప్రకృతి యొక్క ప్రళయం ఎప్పుడు రానంత వరదొచ్చిందని మీరే చెప్తున్నారు.
రైట్, ఇక్కడ
చెప్తున్నప్పుడు ఒక్క నిమిషం, లక్షల హెక్టార్లలో పంట మునిగిపోయింది. ఎవరో పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక చోటుకి వెళ్ళేసి ప్యాంటు పైకి ఎత్తేసి నీళ్ళల్లో దిగి ఫోటోలు తీసుకొని మాకు మీడియా ఛానల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి విస్తృతంగా దాన్ని ప్రచారం చేసి తిరిగి హైదరాబాదు స్పెషల్ ఫ్లైట్లో ఎక్కేసి వచ్చేసి ఇంట్లో కూర్చోవడం కాదు కదా.
అంటే జగన్ అది కూడా చేయలేదు కదా అని వాళ్ళు అంటూ ఉన్నారు.
మీ ఎందుకు చేయలేదు? అంతకుముందు రివ్యూ మీటింగ్స్ పెట్టాం. రేపు అట్ట గూడూరు వెళ్ళేటటువంటి ప్రోగ్రామ్ను కూడా ఫిక్స్ చేసుకున్నాం. చుట్టుపక్కల ఎక్కడైతే జరిగినాయో వాటన్నిటికీ దగ్గరకు కూడా సందర్శించేటటువంటి కార్యక్రమాలు పెట్టుకుంటున్నాం. ఫస్ట్ పంట ఎక్కడెక్కడ పెద్ద ఎత్తున నష్టం జరిగిందో ఆ యొక్క ప్రాంతాలకి పర్యటనలు కూడా ఉంటాయనేది స్పష్టం చేశారు. రేపు ఉంది పర్యటన గూడూరుకి. అంటే మేమేమంటున్నామంటే మీరు బాధ్యతలో ఉన్నారు, మీరు పదవిలో ఉన్నారు, మీరున్నటువంటి వాళ్ళకి మీకు హైదరాబాదులో టీవీ ముందు కనపడేటటువంటి ఆట చూడడానికి సరిపోయే సమయాన్ని మీరు ఏకంగా ముంబై వెళ్ళేసి మీరు ఆటల్లో మునిగి తేలుతూ ఈ రాష్ట్రాన్ని గాలికి వదిలేసింది కనపడట్లేదా? మొన్నేమో ఆస్ట్రేలియా, ఇప్పుడేమో ముంబై, తండ్రి గారు మొన్నేమో దుబాయ్, ఇప్పుడేమో లండన్, ఇప్పుడేమో లండన్.
ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియా వెళ్ళింది ఆస్ట్రేలియా వెళ్ళింది ఎందుకు? అది అది పర్సనల్ టూర్ కాదు కదా ఆస్ట్రేలియా వెళ్ళింది. మత్స్యకారుల సమస్యల మీద ఏదో సమ్ ఒప్పందం ఏదో కూడా కుదిరింది కదా, ఆస్ట్రేలియా వెళ్ళింది.
చంద్రబాబు నాయుడు గారు
దుబాయ్ వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ ఎందుకు వెళ్ళారండి? అంటే పారిశ్రామికవేత్త పారిశ్రామికవేత్తలతో మీట్ అయ్యారు కదా అక్కడ.
చెప్పాలి మీరే.
మరి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని అడిగారు కదా. అది పర్సనల్ టూర్ కాదు, ఫ్యామిలీ టూర్ కాదు కదా.
సరే సార్, విధానపరమైనటువంటి చర్చ చేద్దాం. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక సందర్భాల్లో అదే దుబాయ్ని సందర్శించారు. హ్యాపీగా అరామ్కో వచ్చేస్తుంది ఏపీకి అన్నారు. నూట యాభై సంస్థలు ఏపీకి హ్యాపీగా వచ్చేస్తున్నాయి అన్నారు. అమరావతి ఒక మెడికల్ సిటీగా మారిపోతుంది అని చెప్పారు. ఏవియేషన్ సిటీగా, ఏవియేషన్ హబ్గా ఏపీ రాష్ట్రం వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నారు. ఏపీకి అలీబాబా అన్నారు, ఎయిర్ బస్ అన్నారు.
సిమెంటు రంగాన్ని మొత్తాన్ని తీసుకొచ్చేసి ఏపీలో పెట్టేస్తున్నాము, రాయలసీమని ఒక హబ్గా తయారు చేస్తాం అన్నారు. ఏమైనాయి? వచ్చాయా? ఏదన్నా చెబితే ఒక్కటి కియా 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 అని చెవులు చిల్లులు పోయేలాగా రెండు దేశాల మధ్య జరిగినటువంటి ఒప్పందంలో వచ్చినటువంటి కియా కంపెనీని చెప్పటం తప్ప ఇంకోటి చేశారా? రెండవది, చంద్రబాబు నాయుడు గారి విషయంలో కూడా కొంచెం విస్తృతమైనటువంటి చర్చ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఏపీ రాష్ట్రాన్ని విడదీసిన తర్వాత భారతదేశ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్ని తీసుకొచ్చుకోవటంలో విఫలమైనటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ రికార్డ్స్లోకి ఎక్కారు. రెండు సందర్భాలలో కూడా వారితోటే మళ్ళీ పొత్తులో ఉన్నారు కేంద్ర ప్రభుత్వంతో.
రైట్ రైట్ కాస్త డైవర్ట్ అవుతున్నాం టాపిక్ టాపిక్ మీద మాట్లాడదాం టాపిక్ మీద మాట్లాడదాం.
కాదు కాదు డైవర్ట్ అవ్వట్లేదు. నేను నేను నేనేమంటున్నానంటే టాపిక్కే, నేను నేను అంటుంది టాపిక్కే.
రైట్
ఒక టెంపుల్ని నిర్వహించలేనటువంటి వారి వారు బాధ్యతాయుతంగా ఒక పండగ వచ్చినప్పుడు సెక్యూరిటీ కల్పించలేనటువంటి మీ ప్రభుత్వం పరిపాలన చేయటానికి అర్హత కోల్పోయింది అనేది వాస్తవమా కాదని నేను అడుగుతున్నా.
రైట్, టెక్నికల్ అంటే నైతికంగా అర్హత ఉందో లేదో మరి మీ ఆరోపణ మీరు చేస్తూ ఉన్నారు, కానీ మీ వాదన టెక్నికల్గా ఇంకా వాళ్ళకి టెక్నికల్గా ఇంకా రైట్
ఆరోపణ ఎట్లవుతుంది? ఇప్పుడు మీరు ఒక ప్రైవేట్ వ్యక్తి ఒక టెంపుల్ని నిర్మించటానికి టైం పడుతుంది కదా, ఆ టైంలో ఆ టెంపుల్కు పర్మిషన్ ఉందా లేదా, దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి నిబంధనలకు అనుకూలంగా పెడుతున్నారా లేదా, ఆ టెంపుల్లో ప్రతిష్ఠించబోయేటటువంటి ప్రతిమ రెప్లికా అంటే వెంకటేశ్వర స్వామి గారి యొక్క ఆ
రైట్ రైట్.